లూకా సువార్త 24వ అధ్యాయము 5వ వచనం.
వారు భయపడి ముఖములను నేలను మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండని వారితో అని.
ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని దూత పలికినటువంటి మాట, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? చాలా సందర్భాల్లో పునరుత్థాన సందేశాన్ని కేవలము పునరుత్థాన పండుగ రోజు మాత్రమే అందించి ఆ తర్వాత అది ముగించేస్తారు. కానీ మానవ చరిత్రలో అతి గొప్పదైనటువంటి అనుభవం ఏదైనా ఉందంటే పునరుత్థాన అనుభవం. పునరుత్థాన అనుభవం greatest miracle in the history of humanity. మానవ చరిత్రలో అత్యంత శక్తివంతమైన అద్భుతం ఏదైనా ఉందంటే, మహత్కార్యం ఏదైనా ఉందంటే, సూచక్రియ ఏదైనా ఉందంటే యేసు ప్రభు మరణాన్ని గెలిచి తిరిగి లేవడం. కాబట్టి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఏదో పునరుత్థాన పండుగ రోజు మాత్రమే సందేశాన్ని విని పునరుత్థాన అనుభవాన్ని మనం ప్రక్కన పెట్టం. కానీ కొన్ని వారాలు ప్రభు నడిపింపును బట్టి ఈ పునరుత్థాన సంఘటనలో నుంచి ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సిలువలో చనిపోవడం అనేటువంటిది కల్పిత గాథ కాదు. యేసు ప్రభు సిలువలో చనిపోవడం అనేటువంటిది అది ఏదో అనానుకూల పరిస్థితుల్లో జరిగినటువంటిది కాదు, అనుకోని విధంగా జరిగినటువంటిది కాదు, లేదా ఇది కల్పిత గాథ కాదు. చాలామంది ఏమని క్రీస్తు వ్యతిరేకులు ఏమని మాట్లాడుతూ ఉంటారంటే, యేసు ప్రభు సిలువలో చనిపోలేదు, యేసు ప్రభు కోమాలో ఉన్నాడంతే. కోమాలో ఉండి ఆ తర్వాత ఆయన సమాధిలోకి పెట్టిన తర్వాత కోమాలోంచి బయటకు వచ్చి యేసు ప్రభు లేచాడు అని ఆ కోమా థియరీని వాళ్ళు ప్రతిపాదిస్తూ ఉంటారు. ఏంటంటే సిలువలో యేసు ప్రభు గాయపరచబడ్డాడు, ఆ తర్వాత ఆయన కోమాలోకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే కోమాలోకి వెళ్ళిపోయినటువంటి చాలామంది బయటకు వచ్చి ఇప్పుడు బ్రతికే ఉంటున్నారు కదా. కాబట్టి యేసు ప్రభు కూడా ఆ సిలువలో చనిపోలేదు, ఆయన కోమాలోనికి వెళ్ళిపోయాడు. కోమాలోకి వెళ్ళి ఆయన సమాధిలో నుంచి బయటకు వచ్చేసాడు. సమాధిలో పెట్టిన తర్వాత ఆ సమాధికి ముద్ర వేయకముందే యేసు ప్రభు సమాధిలోంచి బయటకు వచ్చేసాడు అనేటువంటి మాట చెప్తారు. సో యేసు ప్రభు చనిపోలేదు, యేసు ప్రభు కోమాలోకి వెళ్ళిపోయాడు అనేటువంటి వితండవాదం చేసేటువంటి పరిస్థితుల మధ్య దేవుడు ఈరోజు ఒక సందేశాన్ని మనకు అందించాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ సందేశం అంటే, యేసు ప్రభు చనిపోయినటువంటి మాట 100కి 100 పాళ్ళు వాస్తవమే, 100కి 100 పాళ్ళు వాస్తవమే. ఎందుకంటే బైబిల్లో మనం గమనిస్తే యేసు ప్రభు చనిపోయిన తర్వాత, సో యేసు ప్రభు సిలువలో చనిపోయాడు అనేటువంటి వార్త పిలాతు విని, అప్పుడే చనిపోయాడా, 6 గంటలకే యేసు ప్రభు చనిపోయాడా అనేటువంటి వార్త వచ్చినప్పుడు దాన్ని నిర్ధారించడానికి సైనికులు ఏం చేస్తారంటే యేసు ప్రభు యొక్క పక్కలో బల్లెంతో పొడుస్తారు. పొడిచినప్పుడు ఆ యొక్క బల్లెము ఎప్పుడైతే బయటికి తీస్తారో ఆ బల్లెములో నుంచి రక్తము నీరు బయటకు వచ్చింది. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు పొడవరండి. ఎందుకంటే రోమా సైనికులు డాక్టర్స్ కాదు. యేసు ప్రభు చనిపోయాడా లేదా అని నిర్ధారించడానికి వాళ్ళు ఈసీజీలు తీసి, లేకపోతే యేసు ప్రభు చనిపోయాడని చెప్పడానికి రోమా సైనికులు డాక్టర్స్ కాదు. ఆ దినాన మెడికల్ సైన్స్ అంతగా డెవలప్ కాలేదు. కాబట్టి వాళ్ళకు ఒక అలవాటు ఉంది. ఏంటంటే ఒక వ్యక్తి చనిపోయాడా లేదా సిలువలో అనే దానికి వాళ్ళు ప్రక్కలో బల్లెపు పోటు పొడుస్తారు. అది ఏ రకంగా పొడుస్తారంటే, ఎక్కడైతే ఈ యొక్క గుండె ఉంటుందో ఆ గుండె చుట్టూ ఒక ద్రవ పదార్థం లాగా ఉంటుంది. ఒక బెలూన్లో నీళ్లు నింపి దాంట్లో గుండె పెడితే ఏ రకంగా ఉంటుందో మన గుండెను దేవుడు అలా భద్రపరిచాడు. సో సైనికుడు ఎప్పుడైతే ఆ యొక్క ఈటతో పొడిచాడో ఈ యొక్క నీళ్లు, ఈ యొక్క బ్యాగ్ అని చెప్పాను కదా, మన చుట్టూ, మన యొక్క గుండె చుట్టూ ఒక బ్యాగ్ లాగా ఉంటుంది, అది చీలిపోయింది. ఆ తర్వాత గుండె, అందుకే బైబిల్లో వ్రాయబడింది నీరు రక్తము బయటకు వచ్చేసాయి, నీరు రక్తము బయటకు వచ్చేసాయి. దేవుని బిడలారా, దీన్ని సైన్స్ పరంగా, మెడికల్ సైన్స్ పరంగా ఏమంటారంటే లాసిరేటెడ్ హార్ట్ అంటారు. లాసిరేటెడ్ హార్ట్ అంటే ఏంటంటే గుండె చాలా ఎమోషనల్గా ఫీల్ అయినప్పుడు ఆ గుండెకు హార్ట్ అటాక్ అనేటువంటిది వస్తుంది, లేదా హార్ట్ బ్రేక్ అనేటువంటిది జరుగుతుంది. హార్ట్ అటాక్ కాదు, హార్ట్ బ్రేక్. గుండె పగిలి రక్తం అనేటువంటిది చిట్లుతుందంట. అందుకే యేసు ప్రభు యొక్క ఆ గుండె చుట్టూ ఉన్నటువంటి ద్రవంలో రక్తం అనేటువంటిది కలిసింది, రక్తం బయటకు వచ్చింది. యేసు ప్రభు కోమాలో లేడు, యేసు ప్రభు సశరీరుడుగా ఆ శిలువ పైన చనిపోయాడు. దేవుని బిడలారా, యేసు ప్రభు శిలువలో చనిపోయి యేసు ప్రభును పాతిపెట్టారు. పాతిపెట్టిన తర్వాత యేసు ప్రభు మూడో దినాన తిరిగి లేచాడు. దాన్నే మనం పునరుత్థాన పండుగ అని అంటూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఆ పునరుత్థాన పండుగ రోజు అంటే యేసు ప్రభు సమాధి గెలిచి తిరిగి లేచినటువంటి ఆ రోజున జరిగిన సంఘటనే మనం ఇంతవరకు లూకా సువార్త 24వ అధ్యాయము 5వ వచనంలో చదువుకున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని దూత పలికేటువంటి మాట ఏంటంటే 5వ వచనం, వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? ఇక్కడ దేవుని దూత పలికినటువంటి మాట, మృతులలో ఎందుకు వెతుకుచున్నారు? సజీవుడైన వానిని మృతులలో ఎందుకు మీరు వెతుకుతుంటున్నారు? దేవుని బిడ్డలారా, వాళ్ళు ఆ స్త్రీలు ఏమనుకున్నారంటే, యేసు ప్రభు యొక్క సమాధిలో యేసు ప్రభు యొక్క శరీరాన్ని ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు, యేసు ప్రభు యొక్క శరీరాన్ని ఎవరో కిడ్నాప్ చేశారు, ఎక్కడ పెట్టారో మాకు తెలియకుండా ఎవరో తీసుకెళ్లారు అనేటువంటి బాధలో ఒక బ్యాడ్ న్యూస్ వాళ్ళ దగ్గర ఉండగా, అంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు, యేసు ప్రభు సమాధిలో ఉండాలి కదా, ఆయన శరీరానికి మేము సుగంధ ద్రవ్యాలు పోయాలి కదా, కాబట్టి యేసు ప్రభు యొక్క మృత శరీరము ఎవరో తీసుకెళ్ళిపోయారే అంటే వాళ్ళు అనుకున్నారు, యేసు ప్రభుకు మేము సుగంధ ద్రవ్యాలు పోయాలి, ఆ శరీరానికి సుగంధ ద్రవ్యాలు పోయాలి. కానీ వాళ్ళకు ఒక బ్యాడ్ న్యూస్ అక్కడ చూశారు. ఏంటి ఆ బ్యాడ్ న్యూస్ అంటే యేసు ప్రభు సమాధిలో లేడు, యేసు ప్రభు యొక్క శరీరము సమాధిలో లేదు. దేవుని బిడ్డలారా, అంటే ఎప్పుడైతే అది చూచారో వాళ్ళు హోప్లెస్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఒక బ్యాడ్ న్యూస్ వాళ్ళకు కలిగింది. వాళ్ళు ఏమనుకున్నారంటే, యేసు ప్రభు సమాధిలో ఉండాలి, యేసు ప్రభు శరీరం సమాధిలో ఉండాలి, చనిపోయిన శరీరముగానే యేసు ప్రభు శరీరముగా ఉండాలి, మృతమైన శరీరముగానే యేసు ప్రభు శరీరముగా ఉండాలి అని ఆ యొక్క శరీరానికి సుగంధ ద్రవ్యాలు పోయడానికి వాళ్ళు వచ్చారు. దేవుని బిడ్డలారా, కానీ విచిత్రం ఏంటంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, it is a bad news, ఇది చెడు వార్త, యేసు ప్రభు సమాధిలో ఆయన శరీరం లేదు అనేటువంటిది ఒక చెడు వార్త అని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళకు తెలియదు. అందుకే దేవుని దూతలు అంటున్నారు, it's not a bad news, it is a good news. ఏంటంటే, సజీవుడైన వానిని మృతులలో మీరు ఎందుకు వెదకుచున్నారు? సజీవుడైన వానిని మృతులలో మీరెందుకు వెదకుచున్నారు? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సజీవుడంట. అసలు ఆ పదం అక్కడ వాడొచ్చండి? సమాధి దగ్గర సజీవుడు అనే పదం వాడరు. సజీవుడు అనే పదము అసలు వాడడానికి వీలు లేదు. సమాధి దగ్గర మృతుడు అనేటువంటి మాట మాట్లాడాలి. దేవుని బిడ్డలారా, అంటే సమాధి యొక్క మాటకు అర్థం ఏంటంటే చనిపోయిన వారు అక్కడ ఉంటారు, వాళ్ళ జీవితము ముగించబడింది, వారి కలలు ఆగిపోయాయి, వారి యొక్క ఆలోచనలు ఆగిపోయాయి, వారి యొక్క కోరికలు ఆగిపోయాయి, వారి యొక్క పరిస్థితులు ఆగిపోయాయి, అన్నీ ఆగిపోయినటువంటి వారిని చనిపోయిన వారు అంటాం.
మా నాన్న ప్రభు దగ్గరికి వెళ్ళకముందు, ఆయన కడపలో నుంచి బయలుదేరకముందు తనకు కనబడినటువంటి స్నేహితులకు, మా ఇరుగు పొరుగు వారికి, మా వీధిలో ఉండే వాళ్ళకి చెప్పారు. ఏమన్నారంటే, నేను కాకినాడకు వెళ్తున్నాను, మీకందరికీ కాకినాడ కాజా స్వీట్లు తీసుకొని వస్తాను అని చెప్పాడు. అదే రకంగా మా నాన్న కూడా కొన్నాడు. కానీ చనిపోయిన తర్వాత మా నాన్న అంటే ఆ కడపకు వస్తూ మార్గంలోనే ఆయన కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఆ విషయం. నేను ఎందుకు చెప్తున్నానంటే, మా నాన్నకు కొన్ని కోరికలు ఉన్నాయి. వచ్చిన వారికి, కడపలో తన దగ్గరకు వచ్చిన వారికి కాకినాడ కాజా తినిపించాలి. ఎప్పుడైతే మృతుడైపోయాడో, చనిపోయాడో, ఆయన కోరిక నెరవేరల, ఆయన కోరిక నెరవేరల. ఎందుకు దేవుని బిడ్డలారా, చనిపోయిన వారి జీవితం ఏంటి తెలుసా? కోరికలు నెరవేర్చబడని స్థలం. సమాధి అంటే ఏంటి తెలుసా? ఏవేవో ఆలోచనలు, ఏవేవో కలలు కనింటారు, కానీ అవన్నీ ఒక్కసారి ఫుల్ స్టాప్ పడతాయి. దాన్నే సమాధి అంటాం. ఇప్పుడు ఆ సమాధి దగ్గర దేవుని దూత అంటున్నాడు, don't look for a bad news. సమాధి అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఒక బ్యాడ్ న్యూస్ అందించింది ఇంతవరకు. సమాధి సమాధి దగ్గరికి వచ్చిన వారందరికీ it was a bad news, bad news. ఎందుకంటే సమాధి ఇచ్చేటువంటిది బ్యాడ్ న్యూస్ తప్ప ఇంకొకటి ఉండదు. కానీ అలాంటి పరిస్థితుల్లో దేవుని దూత అంటున్నాడు, ఆయనను ఇక్కడ ఎందుకు వెతుకుతున్నారు? మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా, అది యేసు ప్రభు ఒక పశువుల తొట్టిలో పరుండబెట్టినా అది ఒక ప్రత్యేకమైన స్థలంగా మార్చబడుతుంది. యేసు ప్రభు ఒక సమాధిలో చనిపోయినా అది ఒక బ్యాడ్ న్యూస్ కాదు, అది ఒక గుడ్ న్యూస్గా మార్చబడుతుంది, ఒక గుడ్ న్యూస్గా మార్చబడుతుంది. ఎందుకు తెలుసా? దేవుడు ఎక్కడ ఉన్నా ప్రతి బ్యాడ్ న్యూస్ను గుడ్ న్యూస్గా మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మన దేవుని యొక్క కెపాసిటీ ఏంటంటే, వేల వేల సంవత్సరాలుగా సమాధి ఒక బ్యాడ్ న్యూస్, సమాధి ఒక చెడు వార్తే, ఒక దుర్వార్తే, ఒక ఆశలు విఫలమైన స్థలమే, లేకపోతే కోరికలు నెరవేరినటువంటి స్థలమే. ఆ స్థలంలోనికి యేసు ప్రభు వెళ్ళాడు. And he brought a good news. దేవుని బిడలారా, ఎవరి జీవితాల్లో దేవుడు ఉంటాడో వారి జీవితాల్లో బ్యాడ్ న్యూస్లన్నీ గుడ్ న్యూస్లుగా మార్చబడతాయి. నమ్మిన వారు గట్టిగా ఆమేనందాం. దేవుని బిడ్డలారా, సాతాను మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు తీసుకొని వచ్చినా గాడ్ can change it. దేవుడు దాన్ని మార్చగలడు. సమాధి ఇచ్చే సందేశం ఏంటి తెలుసా? సమాధి ఎప్పుడు బ్యాడ్ న్యూస్ అందించేటువంటిది. సమాధి దగ్గరికి వెళ్ళి సంతోషంగా డ్యాన్సులు వేసేవాడిని మనం చూడం, ఏడుస్తాం, ఎందుకంటే మన ప్రియులను మనం కోల్పోయినామని. కానీ యేసు ప్రభు సమాధి దగ్గరకు వస్తుండగానే, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అన్నాడు. అంటే ఏడ్చే స్థలాన్ని ఏడవకుండా చేసినటువంటి ప్రభు, అంటే ఒక దుర్వార్తగా ఉండేటువంటి మరణాన్ని శుభవార్తగా మార్చిన ప్రభు మన దేవుడు అండి.
అందుకే దేవుని బిడ్డలారా, ఒక రోజుతో పునరుత్థాన అనుభవాన్ని ధ్యానించడం చాలా తప్పు అవుతుంది, చాలా తక్కువ చేయడం అవుతుంది. మానవ చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి ఒక గొప్ప కార్యం ప్రభు జరిగించి తన నామాన్ని మహింపరిచాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాళ్ళు అంటున్నారు, ఆయన సజీవుడు కదా, ఆయన ఎందుకు మీరు మృతులలో వెతుకుతున్నారు? మృతులలో వెతుకుతున్నారు. అసలు మృతులు ఉండేటువంటి స్థలము, కానీ ఇప్పుడు కొత్త పదం అక్కడికి వస్తుంది, సజీవుడు. అందుకే నేను ఈస్టర్ పండుగ రోజు అర్థం అవడానికి చెప్తాను, ఈస్టర్ అనే పదం మనం వాడకూడదు. కానీ రిసరెక్షన్ సండే రోజు నేను చెప్పాను, సమాధి పైన రెండు డేట్స్ ఉంటాయి. ఒకటి date of birth and date of death అనేటువంటిదే ఉంటుంది. కానీ యేసు ప్రభు సమాధి పైన మూడు డేట్లు ఉంటాయి. మూడు డేట్లు ఉంటాయి. ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు చనిపోయాడు, ఎప్పుడు తిరిగి లేచాడు. Date of birth, date of death and date of resurrection. ఒకే ఒక సమాధి పైన మూడు డేట్లు ఉంటాయి. అది మన ప్రియ ప్రభు అయినటువంటి యేసు ప్రభుదే. హల్లెలూయా. అంటే డేట్లకు ఉండేటువంటి విలువను కూడా మార్చేశాడు ప్రభువు, తారీఖులకు ఉండేటువంటి గుర్తింపును కూడా మార్చేశారు. సమాధి పైన ఆ యొక్క తేదీలకు ఉండేటువంటి విలువను, ఆ యొక్క గుర్తింపును మార్చినటువంటి సత్తా కలిగిన దేవుడు మనం సేవిస్తున్నటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుకే దేవుని దూతలు అంటున్నారు, సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెదకుచున్నారు? మృతులలో వెదకుచున్నారు. దేవుని బిడ్డలారా, అంటే ఒక బ్యాడ్ న్యూస్ స్థలాన్ని గుడ్ న్యూస్గా మార్చిన దేవుడు మన దేవుడు. సో రెండవ భాగంలోనికి వస్తాను. లూకా సువార్త 24వ అధ్యాయం 5వ వచనం.
వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు?
సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? సజీవుడైన వానిని మృతులలో మీరెందుకు వెదకుచున్నారు? ప్రతి ఒక్కరూ భూలోకంలో సమాధుల తోటకు వెళితే, సమాధుల స్థలానికి వెళితే చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? ఇక్కడ మా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మేము ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే మేము ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు, మేము ఎక్కువగా గౌరవించిన వాళ్ళు ఉన్నారు, దేశం కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఏవైనా చెప్పవచ్చు. కానీ ఒక్కటి ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? అంటే లోకంలో ఉండేటువంటి అర్థం వేరు, దేవుని బిడలుగా మనం అర్థం చేసుకోవలసింది వేరు. ఇక్కడ ఏది వాస్తవం, ఏది సత్యం, ఏది అసత్యం అనేటువంటిది ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి మనం చూడబోతుంటున్నాం. ఇక్కడ ఒక తప్పులు, కొన్ని తప్పులు ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. మానవ జీవితాల్లో ఉండేటువంటి తప్పులు. వీళ్ళు ఏమనుకున్నారంటే, యేసు ప్రభు సమాధిలో ఉంటాడు, యేసు ప్రభు సమాధిలో ఉంటాడు, యేసు ప్రభు సమాధిలో ఉండవలసిన వ్యక్తి, యేసు ప్రభు అందరిలాగా సమాధిలో ఉండాల్సిన వ్యక్తి అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్నటువంటిది తప్పైపోయింది, తప్పైపోయింది. ఎందుకు తెలుసా? యేసు ప్రభు సమాధిలో లేడు, యేసు ప్రభు సమాధిలో లేడు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో లేకపోతే మానవ జీవితంలో జరిగేటువంటి కొన్ని తప్పులను గురించి ఈరోజు ఈ యొక్క సంఘటనలో నుంచే మనం ధ్యానం చేయబోతుంటున్నాం. మనిషి చేసే తప్పులేంటివి? మనిషి చేసే తప్పులు, మనుషులు చేసేటువంటి ఒక తప్పుడు విషయాలు ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని దూత అంటున్నారు, మీరు ఇక్కడ మృతులను వెతుకుతారు, కానీ యేసు ప్రభు మృతుడు కాదు, సజీవుడు. మీరు ఒక తప్పు చేస్తున్నారు. ఏంటంటే యేసు ప్రభును రాంగ్ ప్లేస్లోకి వచ్చి వెతుకుతుంటున్నారు. యేసు ప్రభు ఇక్కడ లేడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనుషులు చేసే తప్పులేంటో కొన్నిటిని దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూద్దాం. మొదటి వచనం చదువుకుందాం. లూకా సువార్త 24వ అధ్యాయం మొదటి వచనం.
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి,
ఇక్కడ స్త్రీలను మనం చూస్తుంటున్నాం. వాళ్ళు ఏం చేశారు అంటే బైబిలే చెప్తుంది, తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని వచ్చి. వాళ్ళు ఏం చేశారు తెలుసా? వాళ్ళు కొన్నారు. బైబిల్లో మీరు చూస్తే అదే లూకా సువార్త ముందు అధ్యాయంలోకి వద్దాం, 23వ అధ్యాయము 55, 56.
అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహంను ఎలాగుంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి.
సుగంధ ద్రవ్యములను పరిమళ తైలమును సిద్ధపరిచారంట. అంటే శుక్రవారం యేసు ప్రభు చనిపోయిన రోజు వాళ్ళు ఏం చేశారంటే, సమాధిలో పెట్టిన తర్వాత ఈ స్త్రీలు పరిగెత్తుకుంటూ బజార్కి వెళ్ళిపోయారు. బజార్కి వెళ్ళిపోయి యేసు ప్రభు శరీరానికి పూయవలసిన సుగంధ ద్రవ్యాలను సిద్ధపరిచారంట. అంటే కొన్ని కాంబినేషన్స్ చేశారేమో, కొన్ని మిక్స్ చేశారేమో, ఏ పాత్రలో తీసుకువెళ్ళాలి సిద్ధం చేశారేమో, తీసుకొని యేసు ప్రభు యొక్క సమాధి దగ్గరికి వచ్చారు. యేసు ప్రభు సమాధి దగ్గరికి వచ్చారు. దేవుని బిడ్డలారా, వారు ఏం చేశారు? శుక్రవారం రోజున సిద్ధపరిచారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బుతో వాళ్ళు ఏం చేశారంటే కొన్ని వస్తువులను యేసు ప్రభు కొరకు కొన్నారు. ఇప్పుడు నాకు చెప్పండి, శుక్రవారం కొన్నటువంటి ఆ సుగంధ ద్రవ్యాలు ఆదివారం ఉదయాన్నే యేసు ప్రభు సమాధి దగ్గరికి వస్తున్నాయని ఏమైపోయాయి? ఏమైపోయింటాయి? పూసారా యేసు ప్రభు శరీరానికి? పూయలే. అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసిన తప్పేంటి తెలుసా? తప్పుడుగా తమ డబ్బును ఖర్చు పెట్టారు. తప్పుడుగా డబ్బును ఖర్చు పెట్టారు. దేవుని బిడ్డలారా, మానవ జీవితంలో చేసేటువంటి ఆ తప్పులలో ఈ దినాల్లో ఎక్కువగా కనబడేటువంటిది ఫైనాన్షియల్ మిస్టేక్స్, ఆర్థిక పరమైనటువంటి తప్పులు మనం చేస్తూ ఉంటాం. ఈ పునరుత్థాన సంఘటనలో ఆ స్త్రీలు తమ డబ్బును రాంగ్ వేలో ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళు అనుకున్నారు, యేసు ప్రభు శరీరానికి మేము సుగంధ ద్రవ్యాలు పూయాలి కాబట్టి లాజరుకు పూసాము, లేకపోతే అందరికీ పూస్తూ వచ్చాము, మన పితరులకు పూసాము, అందరికీ పూస్తూ వచ్చారు. Now let us invest for Jesus, యేసు ప్రభు కోసం వెచ్చిద్దాం అనుకొని ఆ సుగంధ ద్రవ్యాలను వాళ్ళు కొన్నారు, సిద్ధం చేశారు, సమాధి దగ్గరికి తీసుకొని వచ్చారు. తీరా వచ్చి చూస్తే సమాధిలో యేసు ప్రభు శరీరం లేదు, యేసు ప్రభు లేడు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు. అంటే వాళ్ళు చేసినటువంటి తప్పు ఏంటి తెలుసా? They have invested wrongly. దేవుని బిడ్డలారా, మనిషి చేసే తప్పుల్లో అతి ప్రధానమైన తప్పు ఈ దినాల్లో ఏంటంటే, ఎక్కడ డబ్బు ఏ రకంగా ఖర్చు పెట్టాలనో మనిషికి తెలడంలా. ఏ రకంగా డబ్బు ఖర్చు పెట్టాలనో, ఏ రకంగా ఖర్చు పెడితే మంచిది అనేటువంటిది మనుషులు గుర్తించలేకపోతున్నారు. అంటే కొంతమంది ఆడంబరాలకు ఖర్చు పెడతారు, లేకున్నా కూడా అప్పు చేసి ఖర్చు పెడుతూ ఉంటారండి. ఎంత పనికిమాలిన విషయం కదా, వాళ్ళ దగ్గర ఉండదు, అయినా ఎందుకు లేదు అంటే వాళ్ళకి అంత ఆదాయం లేదు. కానీ ఆదాయం లేకపోయినా ఏం చేస్తారు తెలుసా? చాలా ఎక్కువ మొత్తంలో అప్పు తీసుకొని వచ్చి ఖర్చు పెడతారు. ఇప్పుడు ఏమంటారు తెలుసా? ఈ అప్పు ఎలా తీర్చాలి, యేసు ప్రభువా సహాయం చేయి. ఎవడు ఖర్చు పెట్టమన్నాడు? అంటే మన జీవితాల్లో ఉండేటువంటిది ఏంటంటే, ఒక సామెత ఉంది కదా, ఎంత మంచం ఉంటుందో అంతే కాళ్ళు చాపుకో. ఎక్కువ చాపుకున్నావు అనుకో నీ కాళ్ళకు నొప్పి వస్తుంది, నీ కాళ్ళు పట్టుకొని పోతాయి. నీ యొక్క మంచం ఎంతనో అంతనే చాపుకో, నీ జడ ఎంతనో అంతే కొప్పేసుకో, అంతే కొప్పేసుకో. వేరే కొప్పేసుకున్నావు అనుకో ఏ రోజు ఒక రోజు ఊడిపోతుంది, అది నీ బండారం బయటపడుతుంది. ఆర్థిక పరిస్థితులు కూడా అంతే. నీ జీవితంలో you must be very calculative in your investment. నువ్వు ఎక్కడ ఖర్చు పెడుతున్నావు అనేటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎక్కడైనా ఖర్చు పెట్టండి, ఎక్కడైనా ఖర్చు పెట్టండి. అది కొన్ని సందర్భాల్లో నష్టమవుతుంది. అంటే ఏ సందర్భంలోనైనా అప్పుడప్పుడు కొంతమంది ఈ యొక్క స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు. ఇన్వెస్ట్ చేసి ఒక్కసారి స్టాక్ మార్కెట్ కుప్ప కూలిపోయింది అనుకో, చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు తప్పుడు వ్యవస్థలో ఇన్వెస్ట్ చేశారు అని భావించి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వాళ్ళ జీవితాన్ని అంతం చేసుకుంటారు. లోకంలో ఎక్కడ మనము డబ్బు పెట్టినా కూడా మన జీవితాలకు రాకపోవచ్చు, కానీ దేవుని కోసం ఖర్చు పెట్టేది ఏదైనా కూడా గుర్తుంచుకోండి, అది మన జీవితాలకు సరి అయినటువంటిదిగా ఉంటుంది, సరి అయినటువంటిదిగా ఉంటుంది. అంటే అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, మీరు ఇవ్వుడి అప్పుడు మీకు ఇవ్వబడును. మీరు యేసు ప్రభుకు ఇచ్చేటువంటి వారైతే, దేవుని సేవకు ఇచ్చేటువంటి వారైతే అది తరతరాల దీవెనగా ఉంటుంది, తరతరాల దీవెనగా ఉంటుంది. నేను ఎప్పుడు ఈ సంఘటన చెప్తూ ఉంటాను. మా తాత మాకు చెప్పినటువంటి మాట, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న, ఆయన ఏమని చెప్పేవాడంటే, మనము ప్రొద్దుటూరు దగ్గర బుక్కాయపల్లి అనే గ్రామం మాది అని ఎప్పుడు నాకు చెప్పేవాడు. నేను అడిగేవాడిని, అంత చిన్న ఊరు కదా తాత, ఏ రకంగా దీవించబడతామంటే ఆయన ఏమని చెప్పేవాడు తెలుసా? నేను నా కుటుంబం ఈరోజు దీవించబడ్డామంటే దానికి కారణం మా తాత వాళ్ళ నాన్నని చెప్పేవాడు. ఎందుకంటే ఆయన ఏం చేసేవాడు తెలుసా? ఆ ఊర్లోకి, చిన్న గ్రామం, ఆ చిన్న గ్రామంలోకి ఏ దైవ సేవకుడు వచ్చినా ఖచ్చితంగా వాళ్ళ ఇంటిలో భోంచేయాలని కోరుకుంటాడంట.
ఆయన సేవ చేయలేదు, ఆయన వాక్య పరిచర్య చేయలేదు, పాటలు పాడలేదు, చర్చి కట్టలేదు, ఏం చేయలేదు. తన దగ్గర ఉన్నటువంటి డబ్బు, లేకపోతే తన దగ్గర ఉన్నటువంటి బియ్యము, పప్పు ఏదైతే ఉంటుందో ఆ రోజు ఏం చేసింటారో దాన్నే సేవకులకు పెట్టేవాడంట, సేవకులకు పెట్టేవాడు. దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, ఈరోజు సేవ ఎందుకు జరుగుతూ ఉందంటే ఆ రోజు మా నాన్న తన దగ్గర ఉండేటువంటి తక్కువలో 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 దేవునికి, దేవుని సేవకులకు ఆయన చికెన్ పెట్టలేదు, ఆయన మటన్ పెట్టలేదు, ఆయన పరిస్థితి చాలా పేద పరిస్థితి. కానీ తన దగ్గర ఉన్నటువంటి డబ్బుతో, తన దగ్గర ఉన్నటువంటి డబ్బుతో, తన దగ్గర ఉండేటువంటి వాటితో సేవకులకు ఏం పెట్టాలనో అదే ఉంచాడు, అదే ఉంచాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? మాట ఏంటి తెలుసా? Invest in a right manner. నీ జీవితంలో సరి అయినటువంటి విధానంలో నీ డబ్బును ఖర్చు పెట్టాలి. అందుకే ప్రతి సందర్భంలో నువ్వు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు సహాయం చేయి, నా డబ్బును నేను సక్రమంగా వినియోగించడానికి నాకు సహాయం చేయి, సక్రమైన విధానంలో నా డబ్బును నేను ఉపయోగించాలి ప్రభువా, నాకు సహాయం చేయి అని ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. ఎక్కడ పడితే అక్కడ డబ్బు పెట్టడానికి వీల్లేదు, ఎవరికంటే వాళ్ళకి డబ్బు ఇవ్వడానికి వీల్లేదు. ప్రతి విషయంలో దేవా నాకు సహాయం చేయి, నా డబ్బును ఎక్కడ ఖర్చు పెట్టాలను. వీళ్ళు యేసు ప్రభు కొరకు కాదు, యేసు ప్రభు శరీరం కోసం ఖర్చు పెట్టారు కాబట్టి వ్యర్థమైపోయిందండి అది. యేసు ప్రభు కోసం కాదు, యేసు ప్రభు యొక్క శరీరము చచ్చిపోయిన శరీరం, మృతమైన శరీరముగా ఉందనుకున్నారు. ఆయన సజీవుడుగా ఉంటే వీళ్ళు మృతమైన శరీరం కోసం ఖర్చు పెట్టారు, అందుకే వేస్ట్ అయిపోయింది అది, అందుకే వేస్ట్ అయిపోయింది. సజీవుడైన యేసు కోసం ఖర్చు పెట్టలేదు, మృతుడైన యేసు ప్రభు కోసం ఖర్చు పెట్టారు. అంటే they didn't properly invest. సరి అయిన విధానంలో వారు డబ్బును ఖర్చు పెట్టలేదు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎక్కడ ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టాలనో అక్కడ ఖర్చు పెట్టడం మన జీవితాల్లో ఉండాలి. ఎక్కడ ఖర్చు పెట్టాలనో, కొంతమంది వాళ్ళ జీవితంలో డబ్బు ఉండదండి, అయినా టూర్కు పోతారు, టూర్కు పోతారు, టూర్కు పోతారు. ఏమవుతుంది టూర్లో అంటే ఉండే డబ్బు అంతా అయిపోతుందండి, అయిపోతుంది. టూర్కు పోవడం తప్పు కాదు, టూర్కు పోవడం తప్పు కాదు, నువ్వు రిలాక్స్ కావడానికి వెళ్ళడం తప్పు కాదు. కానీ దానికోసం నీ దగ్గర డబ్బు లేకపోయినా, నీ ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోయినా దాన్ని ఖర్చు పెడతావు చూసావా, అది వేస్ట్. అంటే ఏదో కొద్ది కాలం నవ్వుకుంటాం, తిరుగుతాం, వచ్చేస్తావు, కానీ ఉన్న డబ్బు ఖాళీ అయిపోతుంది, ఉన్న డబ్బు ఖాళీ అయిపోతుంది. అది తప్పుడు విధానంలో నువ్వు ఖర్చు పెడుతున్నావు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో సరి అయినటువంటి విధానంలో డబ్బు ఖర్చు పెట్టడం అనేటువంటిది ఉండాలి. అంటే నా ఇంటికి ఎంత ఖర్చు పెట్టాలి, నా ఆహారానికి ఎంత ఖర్చు పెట్టాలి, సేవకి ఎంత ఇవ్వాలి, లేకపోతే నా యొక్క భవిష్యత్తుకి ఎంత కూర్చుకోవాలి, సేవింగ్స్ ఎంత ఉండాలి. If you don't have all these things in your life, you are not having a proper utilization of your money. నీ డబ్బును నువ్వు సక్రమంగా ఉపయోగించడంలా జరిగే తప్పు ఏంటి తెలుసా? డబ్బు విషయంలో తప్పు చేస్తూ ఉంటాం. ఇక్కడ ప్రభు అందుకే వారు సుగంధ ద్రవ్యాలు తీసుకొని వచ్చి యేసు ప్రభు శరీరానికి పోయాలనుకున్నారు. సజీవుడైన దేవుని కోసం కాదు వాళ్ళు సిద్ధపడింది, మృతుడైనటువంటి దేవునిగా వాళ్ళు చూచారు. అందుకే they have wasted their investment. వాళ్ళు ఖర్చు పెట్టింది, వాళ్ళ ప్రయాస వ్యర్థమైపోయింది. ఈరోజు దేవుని బిడ్డలంగా జాగ్రత్తగా డబ్బును ఉపయోగించాలి, జాగ్రత్తగా డబ్బును ఉపయోగించాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, జాగ్రత్త. తప్పు విధానాల్లో డబ్బును ఖర్చు పెట్టే శోధనలు చాలా ఉంటాయి, జాగ్రత్త, జాగ్రత్త. తప్పుడు విధానంలో ఆశ చూపించి ముంచే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ స్త్రీలు ఇచ్చే మొదటి సందేశం ఏంటి తెలుసా? Be careful about wrong investment. తప్పుగా డబ్బును ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్త పడదాం అని వైపు చూస్తూ ప్రార్థన చేద్దామా? ప్రతి తప్పు నుంచి నిన్ను విడిపించడానికే ప్రభు ఇక్కడ నడిపించాడు. ఈ అనానుకూల పరిస్థితుల్లో, వాతావరణంలో దేవుడు ఇక్కడికి నిన్ను తీసుకొని వచ్చి, లేదా లైవ్ ద్వారా ఈ సందేశాన్ని దేవుడు నీకు అందించడంలో నో your faults, నీ తప్పు లేదో గుర్తించు. ఎక్కడ డబ్బును తప్పుగా ఖర్చు పెట్టావు, ఎక్కడ తప్పుగా అర్థం చేసుకునే వ్యక్తిగా మారిపోతున్నావు, ప్రతిదానికి వేరువేరుగా అర్థం చేసుకుంటూ, తప్పుగా అర్థం చేసుకుంటూ తప్పులో జీవించేటువంటి ఒక వ్యక్తిగా మారిపోతూ ఉంటే దేవుడు నీతో మాట్లాడి ఉంటున్నాడు. నీ జీవితంలో సరి అయిన సహాయం కావాలి. తప్పుడు సహాయం వైపు చూసి నష్టపోతున్నావేమో, దేవుని యొక్క శక్తిని గుర్తెరగక వేరొక ఏరియాస్లో వెతుకుతున్నావేమో, తప్పుడు విధానాల్లో వెతుకులాట ఉందేమో. నీ దేవుడు నీ కొరకు సమాధిని గెలిచి లేచున్నాడు. ఆయన సమాధిలో లేడు, ఆయన నీ కొరకు ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా, నీకు వందనాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం. అద్వితీయ సత్యదేవా, నీకే మహిమ. స్థితిగతులను కానీ తప్పుగా అర్థం చేసుకుని ఆ మనస్సు తొలగిపోవునుగాక, ఆ అపవాది క్రియల నుంచి విడుదల కలుగునుగాక, విడుదల, విడుదల, విడుదల కలుగునుగాక. దేవా, తప్పుడు సహాయం కోసం మేము వెతుకుతూ ఉంటే, మనుషులు నమ్మి, లేకపోతే పరిస్థితులు నమ్మి, మా జ్ఞానాన్ని నమ్మి, మా తెలివితేటలు నమ్మి నష్టపోతున్నామేమో ప్రభా, యేసు నామమందు మాకు సరి అయిన సహాయము ఉండునుగాక, సహాయము ఉండునుగాక, సహాయము ఉండునుగాక. దేవా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా, నిజమైన దేవుడు మీరే నాయన, మిమ్మల్ని విడిచి వేరొక మార్గాల్లో వెళ్లకుండా ఉందుముగాక. ఎవరైతే వేరొక మార్గాల్లో, దేవుడు లేని మార్గాల్లో ఉన్నారో, నిజమైన దేవుడైన మిమ్మల్ని చూడకుండా వారి మనోనేత్రాలకు సాతాను గుడ్డితనం కలగజేసి ఉంటే, ఇప్పుడే నా దేవుని శక్తి అలాంటి వారికి విడుదల దయచేయునుగాక. దేవా, మీ కార్యాలు జరిగించండి, జరిగించండి.
మీరు సమాధిలో లేరు ప్రభా, మాతో ఉండడానికి యుగ యుగములు సజీవుడుగా ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రం. అందుకే మీరు సెలవిచ్చిన మాట, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటారని సెలవిచ్చావు. అవును దేవా, మాట ప్రకారం మాతో ఉండండి ప్రభా, మా గృహాల్లో ఉండండి నాయన, మా యొక్క ఆరోగ్య, ఆర్థిక, ఆధ్యాత్మిక విషయాల్లో దేవా మీరు ఉండండి ప్రభా. జరగవలసిన ప్రతి అద్భుత ఆశ్చర్య కార్యము యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు పొందుకొందుముగాక. దేవా మీరే సహాయం చేయండి, మీ నామాన్ని మీరు మహింపరచుమని ప్రార్థన చేస్తూ దర్శించండి, మీరే మీ సన్నిధిని అనుగ్రహించి మహిమను పొందుమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.